సంతాన సమస్యలు ఎదుర్కొంటున్న వారు వినాయక చవితి పూజ చేసే విధానం. సంతాన సమస్యలు ఎదుర్కొనుటకు అనేక కారణములు ఉన్నప్పటికీ ప్రస్తుతానికి జ్యోతిష్యపరంగా అందులో అతి ముఖ్యమైన వాటి గురించి తెలుసుకుందాం. గురుశాపము దోషము, పితృశాపము, సర్పశాపము దోషము, కుజదోషము, భృగుదోషముల వలన ప్రధానంగా సంతాన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అయితే ఇందులో కొన్నింటికి పరిహారము ద్వారా దోషము తగ్గితే మరికొన్నింటికి పరిహారమే ఉండదు. పై దోషము శాపముల వలన సంతానము ఆలస్యము అవ్వడము, లేదా అబార్షన్స్ అవ్వడము, లేదా పుట్టి చనిపోవడము, లేదా ఆయా జాతకాలలో ఉన్న తీవ్రతను బట్టి అసలు సంతానమే లేకపోవడము జరుగుతుంటుంది. అయితే ఆయా సమయములలో సంతాన సమస్యలతో బాధపడేవారు సరైన సమయములలో జ్యోతిష శాస్త్రములోని వివిధ అంశాలలో బాగా పట్టు ఉండి పరిశోధాత్మకమైన దృష్టితో జాతకాన్ని పరిశీలించగలిగితే ఫలితం చెప్పగల సామర్థ్యం ఉన్న జ్యోతిష పండితుడిని సంప్రదిస్తే మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ఈ వినాయక చవితి రోజున దంపతులిద్దరూ కూడా బ్రహ్మి ముహూర్తంలో నిద్రలేచి ఏదైనా పాత్ర సహాయంతో కానీ లేదా బాత్ టబ్ ఉంటే అందులో కానీ పాదాల నుండి నాభి వరకు నీటిలో ఉండే విధంగా పడుకుని కూర్చుని నుదురు మీద కళ్ళు కూడా కవర్ అయ్యే విధముగా ఇక తడి బట్టను వేసుకుని ఈ విధంగా కనీసం నలభై ఐదు నిమిషాల పాటు ఉండాలి. తర్వాత శుచిగా స్నానం చేయాలి. తర్వాత బంగారు వర్ణంలో ఉండే విఘ్నేశ్వరుని ప్రతిమను సేకరించి లేదా మట్టి విగ్రహమునకు పూర్తిగా పసుపు అయినా పూసి ఉపయోగించవచ్చు. ఈ విగ్రహమును అక్షంతలను చల్లి జిల్లేడు ఆకుల మీద ఉంచి తెలుపు, ఎరుపు, నీలిరంగు పూలమాలలతో అలంకరించి గొడుగును ఉంచాలి. బెల్లంతో తయారు చేసిన గోధుమ రొట్టెలు, గుమ్మడికాయ పాయసం, దద్దోజనం, కుడుములు, ఉండ్రాళ్ళు నైవేద్యంగా పెట్టాలి. వినాయకుని వ్రతకల్పం పుస్తకంలో ఉన్న మంత్రములను చదువుతూ జిల్లేడు పూలు మరియు దుర్వాంకములు మరియు గరిక ఆకులతో అర్చన చేయాలి. ధూపదీపములతో నైవేద్యమును సమర్పించాలి. ఈ ప్రసాదమును అందరికీ పంచి మీ దంపతులిరువురు ముందుగా పాయసమును సేకరించి తదుపరి మిగతా వాటిని తీసుకోవచ్చు. అవకాశం ఉంటే ఈ రోజు నేల మీద నిద్ర మంచిది. అలాగే ఉండగలిగిన వారు ఈ రోజు నుండి ఆదివారం సమయములలో ఉపవాస దీక్ష చేస్తే త్వరగా ఫలితాలు వస్తాయి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.